అందరికీ శనార్థి, అందరికీ ఓం నమ శివాయ. నేను మీ కళ్యాణ్ నరేష్. ఈ రోజు వచ్చేసి అంటే చాలా నెంబర్ 1 మూలిక మీ ముందుకు తీసుకొచ్చిన. ఆ మూలిక ఏమిటంటే, మగవారిలో చాలామందికి తెలందాక నిద్రలో వాళ్ళకు తెల్లబట్ట కావడం కానీ, వీర్యము పోవడం కానీ, చాలామందికి ఇట్లా కళలల్లో ఇట్లా కళలు కానీ వాళ్ళకి ఏంటంటే డ్రాయర్ నాని వాళ్ళకు శుద్ధకట్టు కట్టినట్టు శుద్ధ పోవడం కానీ చాలామందికి ఇట్లా మగవాళ్ళకి చాలామందికి జరుగుతుంది. అదేవిధంగా ఆడవాళ్ళకు కూడా చాలామందికి తెల్లబట్ట జరుగుతుంది. తెల్లబట్ట అయ్యి కూడా వాళ్ళకు చాలామందికి విపరీతంగా తెలుపు పోతుంది. తెలుపు పోయి కూడా వాళ్ళకు చాలా ఇది డ్రాయర్ నానడం కానీ వాళ్ళకి చాలా ఇబ్బంది అవుతుంది. ఆ విధంగా అవి కూడా వాళ్ళకు ఏంటంటే లేడీస్కు చాలా స్మెల్ కూడా వస్తుంటుంది, చాలా ఇబ్బంది పడుతుంటారు. అటువంటి వాళ్ళకి ఏంటంటే నెంబర్ 1 చెట్టు మీ ముందుకు తీసుకొచ్చిన. ఆ చెట్టుని ఎట్లా అంటే మనము ఆ చెట్టు యొక్క దాన్ని తోలు తీసుకొని బాగా దంచాలి. మేకపాలు ఉంటే మేకపాలు పోయాలి, అందులో ఇంత నవ్వు తీయాలి, చేదు జీలకర్ర వేసి బాగా దంచి దాన్ని మనం ఒక బట్టలేసి పిండుకొని దాన్ని రసం ఒక గ్లాసు తీసుకొని పొద్దున మొహం కడుక్కొని దాన్ని సేవించిన అర్ధగంట గంట దాకా ఏం తినొద్దు. దాన్ని అర్ధగంట ముందు మనం తినే ముందు ఒక గంట ముందు ఒక గ్లాస్ తాగిన తర్వాత గంట ఆగి మీరు తర్వాత అన్నం కానీ మీరు ఏమన్నా మెత్త పెరుగన్నం కానీ మంచి టమాటా పులుసు సప్పటి తిండి తినాలి, సప్పటి పథ్యం ఉంటుంది అన్నట్టు. ఇంకోటి ఏంటంటే అది వాడేటప్పుడు ఒక వారం రోజులు తాగాలి కంపల్సరీ. వారం రోజులు వాడినట్టయితే మీకు నెంబర్ 1గా మీకు నివారణ జరుగుతుంది. ఇంకోటి ఏంటంటే చికెన్ తినొద్దు, మటన్ తినొద్దు. అది వాడినన్ని రోజులు వారం రోజుల దాకా చికెన్ మటన్ పులుపు అసలే తలగనియొద్దు. వట్టి చేపలు, పచ్చి చేపలు, వంకాయ, ఆలుగడ్డ, గోంగూర బంద్ చేసేయాలి. ఈ విధంగా వాడి మీరు వారం రోజులలో మీకు ఆ రోగం అనేది మీకు తగ్గిపోతుందండి. ఆ చెట్టు మీకు ఎట్లుంటో చూపిస్తుంది దాన్ని. ఇగో ఇది నెంబర్ 1 మూలిక. చాలా మందికి మేము ఇదివరకు ఇచ్చినామండి. ఈ చెట్టు వచ్చేసి దీన్ని ఏమంటారంటే ఇది ఇగో ఈ చెట్టు ఆకులు చూడండి, ఇగో ఈ విధంగా ఉంటాయి. దీని ఆకులు వచ్చేసి కొంచెం మంగ చెట్టును బోలినట్టుగా ఉంటుంది ఈ చెట్టు. ఈ చెట్టు పేరు వచ్చేసి తెల్ల వెలక చెట్టు అంటారు. ఇది తెల్ల వెలక చెట్టు అంటారు. ఇది చాలా రేర్గా కనబడుతుంది, చాలా అరుదైన మొక్క. మన పెద్ద మనుషులు వెనకట చాలా మందికి తెల్లబట్ట అయిన వాళ్ళకు, ఈ మగవాళ్లకు, ఈ తెలుపు శుద్ధకట్టు పోయే వాళ్ళకు చాలా మందికి నెంబర్ 1గా పోసేది మా పెద్దలు. ఆ విధంగా మేము కూడా పోస్తున్నాం. ఈ చెట్టు చాలా మంది పోసి ఈ విధంగా మేము తీసుకుపోయినాము. ఇది తెల్ల వెలక చెట్టు అంటారు. చెట్టు ఒకసారి చూపి మొత్తం సేమ్ మన మంగ చెట్టును పోలినట్టు ఉంటుంది, కానీ ఈ ఆకులు వచ్చేసి ఎలక ఆకులు ఎట్లుంటాయో ఈ ఆకులు కూడా అట్లే ఉంటాయండి. ఈ ఆకులు చూడండి, మన మంగ చెట్టు ఏమో చిన్నగా ఉంటాయి కొంచెం, దానిది ఈ మొదలుది కలర్ వేరే ఉంటుంది. ఇది ఇగో తెల్లగా ఉంటుంది చూడండి, తెల్లెలక చెట్టు అనే అందుకే అంటారు. ఇది తెల్లెలక చెట్టు, తెల్లగా ఉంటుంది. దీని మొదలు వచ్చేసి దీని ఆకులు కొంచెం పెద్దగా ఉంటాయి. ఇది తెల్లెలక చెట్టు అంటారండి. దీన్ని నేను చెప్పిన విధంగా మీరు వాడుకున్నట్టయితే మీకు శాశ్వత పరిష్కారం జరుగుతుంది. వారం 10 రోజులలో మీకు నెంబర్ 1గా మీకు పరిష్కారం జరుగుతుందండి. చెప్పిన కదా, పథ్యం కూడా ఆ విధంగా వాడండి. అందరికీ శరణార్థి. నేను మీ కళ్యాణ్ నరేష్.